నేను పాడుతున్న పాట ప్రేమదేశం చిత్రంలోనిది, ఏఆర్ రెహమాన్ గారు పాడిన పాట. ఓ ఓ ఓ ముస్తఫా ముస్తఫా don't worry Mustafa, కాలం నేనేస్తాం Mustafa. Day by day day by day కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే friendship. Mustafa Mustafa don't worry Mustafa, కాలం నేనేస్తాం Mustafa. Day by day day by day కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్. జూనిపోయి జూలై పుడితే సీనియర్కి జూనియర్కి కాలేజీ క్యాంపస్లోనే రాగింగ్ ఆరంభం. స్టూడెంట్స్ మనసేమో నందనందనం నందనందనం, మల్లెలుంటాయి ముళ్ళులుంటాయి, స్నేహానికి రాగింగ్ కూడా చేస్తుందో సాయం. వాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే, అదంటూ లేనే లేని ఫ్రెండ్షిప్ ఒక్కటే. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మారిపోనిది ఫ్రెండ్షిప్ ఒకటే, కాలేజీ స్నేహం ఎప్పుడు అందం కానిదే. ఓ ఓ ఓ ముస్తఫా ముస్తఫా don't worry Mustafa, కాలం నేనేస్తా ముస్తఫా. నా పాట కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.